ఒక అవగాహన అనేది వచ్చింది. ఆ తరువాత భారతదేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చింది. పెద్ద పెద్ద రాజ కుటుంబాలకు చెందిన వాళ్ళు కొన్ని వేల రూపాయలు వీళ్ళకి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత భారతదేశం తాలూకా గమనాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఆ తర్వాత బాలికల విద్య ప్రాధాన్యత పెరిగింది. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత మన రాజ్యాంగంలో కూడా మహిళల కోసం, బాలిక విద్య కోసం మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు చేశాం. వాళ్ళని కూడా మగవాళ్ళతో సమానంగా బయటకు తీసుకురావడానికి కావలసినటువంటి ఏర్పాట్లు మన రాజ్యాంగంలో చేసుకున్నాం. అది సాధ్యం కావడం లేదని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు పెట్టాం. ఎప్పటికీ కొనసాగుతున్నాయి. ఇప్పుడే చెప్పారు మన ఈశ్వరమ్మ సార్, ఐఐటి, ఐఐఎం లాంటి గొప్ప పేరు పొందినటువంటి విద్యా సంస్థల్లో కూడా ఆడపిల్లల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్లు పెట్టారు, మిమ్మల్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఇప్పుడే చెప్పారు. ఇలాగా ఆడపిల్లల్ని ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవించినటువంటి ఒక నూతనమైనటువంటి సంస్కృతి ఏర్పడడానికి పునాది వేసినటువంటి మహనీయురాలు మాతా సావిత్రిబాయి పూలే. అంతటి త్యాగం ఆమె చేసింది కాబట్టి ఆమె త్యాగాన్ని మనం కొనియాడాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉంది. అందుచేతనే ఆమె పుట్టినరోజు సందర్భంగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మనం భారత గవర్నమెంట్ పేరు పెట్టింది. ఆ సందర్భంగా ఈ రోజు దేశవ్యాప్తంగా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవాలు ఎక్కడికక్కడ జరుగుతాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మరి ఈ సంవత్సరం ఏమో ఆగిపోయారు, కానీ గత సంవత్సరం వరకు కూడా రాష్ట్ర స్థాయిలో ఈ అవార్డులు ఇచ్చేవాళ్ళు. మనకి విజయవాడ పిలిపించి 20,000 30,000 రూపాయలు నగదు బహుమతి కూడా ఇచ్చేవాళ్ళు. సావిత్రిబాయి పూలే అవార్డు అనే ఒక అవార్డుని ప్రకటించారు. మరి ఈ సంవత్సరం మరి ఎందుచేతనో అది మనకి బయటకు రాలేదు. అయితే ఈ రకంగా ఆవిడ ఆడపిల్లల విద్య కోసం అంతటి త్యాగాన్ని చేసిన మహనీయురాలు. ఆమె చివరి రోజుల్లో ఎలా చనిపోయిందో తెలుసా? పూణే పరిసర ప్రాంతాల్లో ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధి అంటే మీ అందరికీ తెలుసు, సైన్స్లో మాస్టర్ చెప్తారు. కడుపులో పుట్టిన బిడ్డని ఇలా పట్టుకోవడానికి భయం వేస్తుంది. పిల్లల్ని కూడా వదిలేసి పరిగెట్టి పరిగెట్టి పారిపోయేవాళ్ళు. అంత దౌర్భాగ్యంగా ఉండేవి ఆనాటి రోగాలు. తన కడుపులో పుట్టి కరోనా కంటే దారుణము. తన కడుపులో పుట్టిన పిల్లల్ని ముట్టుకుంటే ఎక్కడ ప్లేగు వ్యాధి వచ్చేద్దని తల్లి పిల్లల్ని వదిలేసి తన ప్రాణభయం కోసం, ప్రాణరక్షణ కోసం వెళ్ళిపోయేది. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఆ ప్లేగు వ్యాధిలో సోషల్ సర్వీస్ చేయడానికి వెళ్ళింది. ఆమె పెంచుకున్న కొడుకు యశ్వంత్ ఇద్దరూ కలిసి ఆ ప్లేగు వ్యాధి బారి పడినటువంటి వాళ్ళకి సేవ చేస్తూ ఆ పసిపిల్లల్ని ఎత్తుకొని వైద్యం చేస్తున్నటువంటి క్రమంలో ఆ ప్లేగు వ్యాధి ఆమెకి రావడం జరిగింది. అందులో భాగంగా ఆ ప్లేగు వ్యాధి సోకి ఆమె మరణించడం జరిగింది. అంటే ఆమె జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేసినటువంటి మహనీయురాలు. ముఖ్యంగా ఆడపిల్లల చదువుని గుర్తించినటువంటి మహనీయురాలు. దేశం బాగుపడాలంటే ఆడపిల్లకి చదువు రావాలని గుర్తించి ఆడపిల్లకి అక్షరాలు చెబితేనే ఈ దేశం మారుతుందని చెప్పేసి మొట్టమొదటిసారిగా గుర్తించినటువంటి మహనీయురాలు. ఆమె జీవితాంతం బాలికల చదువు కోసం తమ యావత్ జీవితాన్ని త్యాగం చేసింది. కాబట్టి ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి ఆడది, ముఖ్యంగా ప్రతి బాలిక కూడా ఒక ఐకాన్ గా, ఒక మనం అంటాం కదా, నీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు అని అంటే వెంటనే చెప్పడానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి మాతా సావిత్రిబాయి ఫులే. ఆమె జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం అనే ఒక దినోత్సవాన్ని ప్రకటించింది. అలాగే 1998లో ఆమె పేరు పెట్టి భారత తపాలా శాఖ ఒక పోస్టల్ ని రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఆమె పుట్టిన ప్రాంతమైనటువంటి పూణేలో ఒక యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీకి సావిత్రిబాయి పూలే యూనివర్సిటీ అని పేరు కూడా పెట్టడం జరిగింది. జాతి ఈ రకంగా ఆమెని గౌరవించింది. అయితే ఈ గౌరవం చాలదు. ఈ గౌరవం అనేది ఇంకా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మన విశ్వేశ్వరరావు మాస్టర్ చెప్పేటట్టుగా, మన ప్రసాద్ మాస్టర్ చెప్పేటట్టుగా ఆమె ఎంత త్యాగం చేసిందో ఆ త్యాగాన్ని మనం గుర్తెరిగి మనం జాగ్రత్తగా చదువుకొని ఆడపిల్లలంటే మగపిల్లల కంటే తక్కువ కాదు, వాళ్ళకంటే అన్ని రంగాల్లో మేము ఎక్కువ అని చెప్పి మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మీరు చక్కగా చదువుకొని మీరు పెద్ద అయిన తరువాత అనేక రంగాల్లోకి మీరు వెళ్ళి చక్కనైనటువంటి భవిష్యత్తును పొంది ఆడా మగ భేదం లేదు, మగపిల్లల కంటే మేమే తెలివైన వాళ్ళం అనేలాగా ఆమెను స్ఫూర్తి తీసుకొని మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని, తద్వారా ఈ దేశాన్ని బాగు చేయాలని మీ అందరినీ కూడా నేను ఈ సందర్భంగా పిల్లలందరినీ కూడా నేను అడుగుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాంఛలు ఉంటాయో ఆడవాళ్ళకు కూడా అదే రకమైనటువంటి కోరికలు, శారీరక వాంఛలు ఉంటాయి. కాబట్టి అది చిన్న వయసులో భర్త చనిపోతే ఇందులో ఆమె తప్పే ఉంది, ఆమెకు తిరిగి పెళ్లి చేయాలని చెప్పేసి వితంతు పునర్వివాహం చేయాలని ఆ మహిళా సేవా మండలి అన్నటువంటి సోషల్ ఆర్గనైజేషన్ లో రెండో నియమం పెట్టారు. నియమం పెట్టడమే కాకుండా ఆధునిక భారతదేశంలో భర్త చనిపోయినటువంటి ఆడపిల్లకి మొదటిసారి పెళ్లి వాళ్ళ సంస్థ ద్వారా అక్కడ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఆ రోజుల్లో భర్త చనిపోయినటువంటి ఆడపిల్లలు అందంగా ఉంటే పరాయి పురుషుడు కన్నుబడి వాళ్ళు ఎక్కడ ఏ రకమైనటువంటి పొరపాట్లు చేసే అవకాశం ఉంటుందని గుండు గీసేసేవాళ్ళు. గుండు గీసేసి తెల్ల చీర కట్టేసి పిండి చుక్కలు పెట్టేసేవాళ్ళు. అంటే ఆమెను చూస్తే ఒక సన్యాసిలాగా కనిపించాలని చెప్పి అందవిహీనంగా చేసేసినటువంటి ఒక దౌర్భాగ్యమైన సంస్కృతి ఈ దేశంలో పరిడవిల్లితే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఎవరైతే గుళ్ళు గీస్తారో మంగళ వాళ్ళు అంటాం మనం, మన మంగళ షాపులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరితో ఒక మీటింగ్ పెట్టారు. ఇది చాలా అన్యాయం. వాళ్ళు మన పిల్లలు 17, 16, 15 ఏళ్ల వయసులో భర్తలు చనిపోతే ముక్కు పచ్చలారినటువంటి పసిపిల్లల వాళ్ళు, ఆ పసి మొగ్గలకి జీవితం లేకుండా నలిపేయడం ఇది చాలా పాపం. కాబట్టి మీరు ఎవరు కూడా వాళ్ళకి జుట్టు కట్ చేయకండి అని చెప్పేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడమే కాకుండా వాళ్ళతో ఒక ర్యాలీని కండక్ట్ చేయించాడు. మేము ఇక్కడి నుంచి భర్త చనిపోయిన ఏ ఆడదానికి మేము గుండు కొట్టాం, దయచేసి మమ్మల్ని ఎవరు కూడా భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళకి గుండు కొట్టండి అని మా దగ్గరికి రాకండి, ఇక్కడి నుంచి మేము నిషేధించామని ఎవరైతే భర్త చనిపోయినటువంటి ఆడవాళ్ళకి గుండు కొట్టినటువంటి ఈ మంగళ కులస్తులు ఉన్నారో వాళ్ళందరి చేత పూణే పట్టణం యావత్తు ఒక ర్యాలీ తీయించారు ఆ సంస్థ ద్వారా.
అంతకంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగాయి కాబట్టి ఆమె గర్భవతి అయిపోయిన తర్వాత పొరపాటున భర్త చనిపోతే ఈ లోకం ఎక్కడ అపనింద వేస్తుందని చెప్పేసి వాళ్ళు గర్భ విచ్ఛిత్తులు, అబార్షన్స్ అంటాం మనం ఇంగ్లీష్లో, ఆ అబార్షన్స్ విపరీతంగా చేసుకునేవాళ్ళు. ఆ రోజుల్లో ఈ అబార్షన్ చేసుకోవడం అనేది అంత సులువుగా ఉండేది కాదు. కొంతమంది అది వీలు కాకపోతే ఆత్మహత్య చేసుకునేవారు. చాలా మంది ఆడపిల్లలు ఆత్మహత్యలకు వెళ్ళిపోతున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి ఒక చీకటి కాలం అది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఆ పాంప్లెట్ సారాంశం ఏంటంటే, అమ్మా ఏ రూపేనా మీరు గర్భం దాలిస్తే భర్త లేరన్న కారణం చేత, ఈ లోకము నేలాప నిందలు వేస్తుందన్నటువంటి భయం చేత గర్భ విచ్ఛిత్తి మీరు చేసుకోకండి, అలాగే ఆత్మహత్యలు చేసుకోకండి. మీకోసం ఇక్కడ బాలికల సదన్ అని నేను ఒకటి పెట్టాను.
ఒరే నువ్వు ఎంత చేస్తావు, ఎంత చేస్తావు అటువైపు నుంచి ఈ వైపు నుంచి ఎక్కువ
మీరు నిరభ్యంతరకరంగా మీరు ఇక్కడికి వచ్చేయండి. మీ గర్భంతో ఇక్కడ 9 నెలలు మీరు ఉండండి.
ఏంటి కంటిన్యూగా మాట్లాడేది? నువ్వు ఒకటివి, ఆ గణేష్ గారు ఒకడు, కంటిన్యూ మాట్లాడుతారు.
ఇక్కడ మీరు పురుడు పోసుకోండి, మీ బిడ్డని పండంటి బిడ్డని కనండి, బిడ్డని కని మాకు అప్పచెప్పండి.
నేను లెక్కలు చేస్తాను ఎవరెవరు మాట్లాడుతున్నారో. ఈ రోజు కాదు కదా, రేపు నుంచి ఇక్కడే ఉంటారు కదా, అప్పుడు చెప్తాను మీ పని.
మీకు ఇంటి దగ్గరికి వెళ్తే పర్వాలేదు యాక్సెప్ట్ చేస్తారంటే మీ బిడ్డను తీసుకుని మీరు వెళ్ళండి, లేదంటే ఆ బిడ్డని ఇక్కడ వదిలేయండి, మేమే పెంచుతామని చెప్పేసి వాళ్ళ కోసం భర్త చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే గర్భం దాల్చారో, లోకంలో ఉన్నటువంటి నిందలకు భయపడి వాళ్ళు గర్భ విచ్ఛిత్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారో లేదా ప్రాణాలను తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం ఒక బాలికల సదన్ అని ఒకటి ఏర్పాటు చేసి అందులో ఈ ఎవరైతే ఈ విధవులైనటువంటి ఈ గర్భవతులు ఉన్నారో వాళ్ళకి ఆశ్రమాన్ని ఇచ్చి అక్కడ పురుడులు పోసారు.
నువ్వు ఒకడివి, నువ్వు ఎంత ఇప్పటికి రెండు చేస్తాను చూడ గణేష్ గారు. ఒరే గణేష్, ఇప్పుడే చెప్పాను కదా నీకు.
చాలామంది ఆ పిల్లల్ని వదిలేస్తే ఆ పిల్లల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకొని పెంచుకోవడం జరిగింది. అన్నింటికంటే ఆశ్చర్యం ఏంటంటే, అలాగ ఒక బ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఒక అమ్మాయి భర్త చనిపోయిన తర్వాత ఆమె గర్భవతి అయితే ఈ లోకపు పోకడకు భయపడిపోయి ఆమె ఆశ్రమానికి వెళ్ళిపోయి ఒక పండంటి మగబిడ్డని కంటే ఆమె తిరిగి ఆ బిడ్డని ఇంటికి తీసుకువెళ్ళడానికి భయపడిపోతే ఆ బిడ్డని వీళ్ళు పెంచుకున్నారు. పెంచుకొని ఆ అబ్బాయికి యశ్వంత్ అనే నామకరణం చేశారు. ఆయన్నే వీళ్ళ వారసుడిగా వాళ్ళు దత్తత తీసుకొని ఆయనకి యశ్వంత్ అని నామకరణం చేసి ఆయన్ని డాక్టర్ని చేశారు. వాళ్ళ వారసుడిగా ఆయన తయారు చేసుకున్నారు. మిత్రులారా, అంతటి ఉదార స్వభావం కలిగినటువంటి పుణ్యస్త్రీ మాతా సావిత్రిబాయి పూలే, అలాగే జ్యోతిరావు పూలే దంపతులు. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయడమే కాకుండా ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్తో అప్పటి పరిస్థితులు, అప్పటి ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నటువంటి లోపాల కోసం ఆయనైతే బ్రిటిష్ గవర్నమెంట్తో డైరెక్ట్గా ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేవాడు. ఎవరు? జ్యోతిబా పూలే గారు. మిత్రులారా, అంతటి పోరాటం వాళ్ళు చేయడం వల్ల మహిళా ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించి వాళ్ళని సత్కరించింది. వాళ్ళని సత్కరించి నిండు సభలో ఒక రాజాగారు అక్కడ, దాన్ని ఏంటంటాం, ఆ రాజుగారి పేరు గుర్తు రాలేదు నాకు. ఆ రాజుగారు ఒక పెద్ద మీటింగ్ పెట్టి కొన్ని వేల మంది సమక్షంలో ఈ పుణ్య దంపతుల్ని సన్మానించి అక్కడ జ్యోతిబా పూలేకి ప్రజల సమక్షంలో ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. ఏంటా బిరుదు? ఏంటా బిరుదు?
ఏంటా బిరుదు? గ్రేట్ సోల్ అంటాం ఇంగ్లీష్లో. తెలుగులో ట్రాన్స్లేట్ చేయండి, గొప్ప. పెళ్ళి అయ్యేసరికి ఆలు రానటువంటి ఆ వ్యక్తి పెళ్ళి అయిపోయిన తర్వాత తన భర్త చదువుకోవడాన్ని చూసి ఈమె కూడా చదువుకొని, బాగా చదువుకొని అహ్మదాబాద్ గుజరాత్ ఆ ప్రాంతంలోనైతే ఉపాధ్యాయుని ట్రైనింగ్కి వెళ్ళిపోయింది. ఆమె ఒక టీచర్ ట్రైనింగ్కి వెళ్ళి పెళ్ళి అయ్యేసరికి ఆలు రానటువంటి ఒక స్త్రీమూర్తి పెళ్ళి అయిపోయిన తర్వాత భర్త ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్తో చక్కగా చదువుకొని కనీసమైనటువంటి అవగాహన తెచ్చుకొని ఉపాధ్యాయుని ట్రైనింగ్కి, టీచర్ ట్రైనింగ్కి అహ్మదాబాద్ వెళ్ళి ఉపాధ్యాయురాలుగా మారింది ఆమె. అంటే మన ప్రేరణ అనేది ఎంతగా పనిచేస్తుందో చూడండి. ఆ తరువాత ఏం చేశారు వాళ్ళిద్దరు కలిసి, మేషాలు చాలామంది చెప్పారు, మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆడపిల్లల కోసం ఒక పాఠశాలను ప్రారంభించారు. అప్పటికి దేశ పరిస్థితి ఏంటి? అప్పటికి రెండు రకాలైనటువంటి పాఠశాలలు ఈ దేశంలో ఉండేవి. డబ్బుండే వాళ్ళు గురువుని ఇంటికి తెప్పించుకునేవాళ్ళు, డబ్బుండే వాళ్ళు గురువుని ఇంటికి తెప్పించుకునే వాళ్ళు. అది కూడా ఆనాటి వర్ణ వ్యవస్థ ప్రకారం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు వర్ణాలకు చెందినటువంటి వాళ్ళు మాత్రమే ఇళ్లకి ఉపాధ్యాయులు తెప్పించుకునేవాళ్ళు. మిగతా వాళ్ళు తెప్పించుకోవడానికి అర్హత లేదు, వాళ్ళకి ఆ ఆలోచన కూడా లేదు. ఇది ఒక రకమైనటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇంకొక సిస్టమ్ ఏంటి? గురుకులాలు. ఊరుకు దూరంగా కానీ లేదా అటవీ ప్రాంతంలో కానీ ఒక పర్ణశాల కట్టి ఒక గురువు ఉండేవాడు. ఆ గురుకులాలకి పిల్లలు వెళ్ళి చదువుకోవడం. ఆ గురుకులాల్లో కూడా అన్ని వర్ణాల వాళ్ళకి చదువు నిషేధం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు వర్ణాలకు చెందినటువంటి పిల్లలు మాత్రమే గురుకులాలకు వెళ్ళి చదువుకోవడం అనేది అక్కడ అవకాశం ఉంది. మిగతా వాళ్ళకి చదువు నిషేధం. అలాంటి పరిస్థితి. ఇక ఇంకో రెండో నేపథ్యం ఒకటి ఉంది. అప్పటికే బ్రిటిషర్స్ వచ్చారు. బ్రిటిషర్స్ మిషనరీ స్కూల్స్ అక్కడక్కడ ప్రవేశపెట్టారు. ఆ మిషనరీ స్కూల్స్ ని ఈయన జాగ్రత్తగా స్టడీ చేశాడు జ్యోతిబా ఫూలే. ఓహో, అంటే ఈ దేశంలో తరతరాలుగా విద్య లేనటువంటి వర్ణాలకి విద్య చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళలాగా స్వయంగా మనం పాఠశాల పెట్టాలి కాబోలు అని ఒక నిర్ణయానికి వచ్చి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఆడపిల్లల కోసం ఒక పాఠశాలను పెట్టినటువంటి మహనీయుడు జ్యోతిబా ఫూలే. కానీ ఆయన పాఠశాల పెట్టడానికి కారణం ఎవరు? తన భార్య. ఎందుకు? ఆడపిల్లలకి మగవాళ్ళు పాఠాలు చెప్పడం నిషేధం ఆ రోజుల్లో. ఆడపిల్లలకి పాఠాలు చెప్పాలంటే మళ్ళీ ఒక మహిళ ఉండాలా. అందుచేత ఈ దేశంలో ఆడపిల్లలకి చదువు చెప్తే వ్యవస్థ మారిపోతుంది. తల్లికి అక్షరాలు వస్తే తన కడుపులో పుట్టినటువంటి పిల్లడికి అక్షరాలు నేర్పుతుంది. మగవాడి కంటే ఆడదానికే చదువు అవసరమని మొట్టమొదటిసారిగా మహిళల చదువే ఈ దేశాన్ని మారుస్తుందని గుర్తించినటువంటి మహనీయుడు జ్యోతిబా పూలే. అందులో భాగంగానే తన భార్యని ఒక ప్లాన్ ప్రకారం చదివించాడు, టీచర్ ట్రైనింగ్ ఇప్పించాడు. తదనంతరం ఆమె ట్రైనింగ్ అయిపోయి వచ్చిన తర్వాత ఆమె చేత ఒక పాఠశాల పెట్టించాడు. ఈ దేశంలో, ఆధునిక భారతదేశంలో ఆడపిల్లల కోసం మొట్టమొదటి పాఠశాలను తెరిచినటువంటి మహనీయుడు, ఆ పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయుని మాతా సావిత్రిబాయి పూలే.
ఆ పుణ్యమా అని చెప్పేసి ఆ పరంపర వారసత్వం కొనసాగి ఈరోజు ఈ మన పాఠశాలలో సగభాగమైనటువంటి ఆడపిల్లలు చదువుకోగలుగుతున్నారు. అక్కడితో ఆగలే, అక్కడితో ఆగలే. ఇప్పుడే చెప్పారు మేషేరు, ఆడదాయి ఊరు దాటిరా బయటికి రావడం ఏంటి, అసలు ఆడదాయి చదువుకోవడం ఏంటి, ఆడదాయి చదువుకోవడమే నేరం, ఆడదాయి చదువుకోవడమే నిషేధం అంటే ఈమె చదువుకోవడమే కాకుండా ఇంకో పిల్లలకి చదువు చెప్తుంది, ఈమె చెడిపోవడమే కాకుండా మిగతా పిల్లల్ని చెడగొడుతుందని చెప్పేసి ఆమెని వేధించి వెంటాడి పేడ నీళ్లు పోసేసి ఆమెని నానా హింసలు పెట్టారు. ఒక రోజైతే తట్టుకోలేక ఒకడికి ఆశ ఒక లెప్పకాయ కొట్టేసి అంత పెయిను ఆమె ఓర్చుకొని పిల్లలకి పాఠాలు చెప్పినటువంటి మహనీయురాలు ఆమె. ఆ ప్రయత్నంలో భాగంగా 52 పాఠశాలల్ని వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు స్వయం కృషితో 52 పాఠశాలల్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆషామాషి కాదు, 52 పాఠశాలల్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఆ పాఠశాలలు నడవడానికి కావాల్సినటువంటి ఫండ్స్ లేదా ధనాన్ని సమకూర్చుకోవడం కోసం పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద అధికారుల దగ్గరికి ఫండ్ రైజింగ్ కోసం ఒక టీంని ఏర్పాటు చేసి ఆ ఫండ్తో ఈ పాఠశాలను నడిపించారు. ఆ తరువాత పూణే గవర్నమెంట్, ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ గుర్తించి ఈ స్కూల్స్కి ఎయిడ్ ఇవ్వడం మొదలయ్యింది. ఆ రకంగా గవర్నమెంట్ తాలూకు సహకారం కూడా వీళ్ళకి అందింది. విద్యలో వాళ్ళ కృషి ప్రశంసనీయం. ఈరోజు భారతదేశంలో చదువుకున్న ప్రతి మహిళ కూడా ఆమెకి, ఆ దంపతులకి రుణపడి ఉన్నారు. ఇది ఒక ఎత్తు. ఇంకా అంతకు మించి వాళ్ళ ప్రయత్నం ఏంటంటే 1952లో మహిళా సేవా మండలని ఒక మహిళలతో కూడుకున్నట్టు మహిళా హక్కుల ప్రదాత, జాతీయ విప్లవ స్ఫూర్తి, మన గుండెల్లో ఒక దేవతల కొలువై ఉన్నటువంటి మహాతల్లి మాతా సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మన ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు విశ్వేశ్వరరావు గారికి, అలాగే మన పాఠశాల కార్యదర్శి ప్రసాదరావు మాస్టర్ గారికి, మిగతా పాఠశాల సిబ్బంది యావన్ మందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ కూడా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ సందర్భంగా ప్రస్తుతం సన్మానాన్ని స్వీకరించి మన ముందు ఉన్నటువంటి మన మహిళా ఉపాధ్యాయుని బృందానికి పేరు పేరున జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్దలారా, విద్యార్థులారా, మరి చరిత్రలో కనుమరుగైన భారతదేశంలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావాలని తొక్కిపెట్టినప్పటికి కూడా తనంతట తానుగా తను చేసినటువంటి సేవలతో ఈ దేశంలో ఒక ప్రముఖమైనటువంటి గుర్తింపును పొందినటువంటి మహిళ మాత శ్రీమతి సావిత్రిబాయి ఫూలే గారు. మరి ఏమిటి సావిత్రిబాయి ఫూలే, ఈ వెనుకున్నటువంటి నేపథ్యం ఏమిటి, కాసేపు మనం ముచ్చటించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాస్టర్లు చాలా విషయాలు చెప్పారు. ఆనాటి సాంప్రదాయం ప్రకారం 9 ఏళ్ల వయసులో ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. 9 ఏళ్ల వయసులో భర్తింటికి వెళ్ళిపోతే ఆ అమ్మాయికి ఏం కావాలా? అంత చిన్న వయసులో, ఆడుకున్నటువంటి వయసులో. మరి ఆయనకి ఈవిడి మీద ఒక 10 ఏళ్ళు పెద్ద కాబట్టి అప్పటికే ఆయనకి లోకజ్ఞానం తెలుసు. జ్యోతిబా ఫూలే వాళ్ళ ఆయన గారికి ఒక బ్రాహ్మణ మిత్రుడు ఉన్నాడు. మిత్రుడు చాలా మంచివాడు. ఆ మిత్రుడికి పెళ్ళి అయితే ఆ పెళ్లికి ఫ్రెండ్గా ఈయన పిలిచాడు. పిలిస్తే బ్రాహ్మణుల పెళ్లి కదా, ఈయన తెలియదు, ఈయన మాలీ కుటుంబానికి చెందినవాడు, అంటే పూలు అమ్ముకున్నటువంటి ఒక బీసీ కులానికి చెందినవాడు. ఆ పెళ్లిలోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం, ఇప్పుడే చాలా ఆచారాలు వాళ్ళ కుటుంబాల్లో ఉంటాయి. ఆనాటి ఆచారం ప్రకారం వాళ్ళ భోజనం ఆ పంక్తిలోకి వేరే వాళ్ళు వెళ్ళకూడదు. మిత్రుడు పిలిచాడు కదా అని లోకజ్ఞానం లేనటువంటి జ్యోతిబా పూలే వెళ్తే, ఒరే ఒరే, ఒక శూద్రుడు వచ్చేస్తున్నాడు మన పంక్తిలోనికి, మలినమైపోతుంది ఆహార పదార్థాలన్నీ, వాడిని వెంట పెట్టండి అని రాళ్లతో విసిరిగితే ఆయన ప్రాణభయం కోసం పరిగెత్తి పరిగెత్తి ఆ భోజన స్థలం నుంచి పారిపోయి వెళ్ళిపోయాడు. ఎవరు ఈయన? ఈమె భర్త అయినటువంటి జ్యోతిబా పూలే. ఇంటికి వెళ్ళాక ఆయనకి నిద్ర పట్టలేదు. అసలు ఏంటి, నాలో ఏమి లోపం ఉంది? చక్కగా నేను చదువుకున్నాను. జ్యోతిబా పూలే మంచి ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఇంగ్లీష్ స్కూల్లో చదువుకున్నాడు. చిన్న వయసులోనే, మీకంటే చిన్న వయసులో American revolution, French revolution, అలాగే థామస్ పెయిన్ రాసినటువంటి హ్యూమన్ రైట్స్, రకరకాల గొప్ప గొప్ప గ్రంథాలు చదివినటువంటి మహనీయుడు, గొప్ప జ్ఞాని ఆయన. గొప్ప మంచి రూపాన్ని కలిగినటువంటి వాడు, చక్కనటువంటి వేషధారణ కలిగినటువంటి వాడు. నాలో ఏమి లోపం ఉంది, ఎందుకు నన్ను తరిమి తరిమి కొట్టారు, రాళ్లతో వెంట పెట్టి కొట్టారు ఎందుకని ఆయన ఆలోచిస్తే అప్పుడు భారతదేశ చరిత్ర ఆయనకి అవగాహన అయ్యింది. ఓహో, ఈ దేశంలో చాతుర్వర్ణం అన్నటువంటి ఒక వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థలో కొన్ని వర్ణాల వాళ్ళు గౌరవింపబడుతున్నారు, కొన్ని వర్ణాల వాళ్ళు అత్యంత హీనంగా చూడబడుతున్నారు. అందులో భాగంగానే నాకు ఈ రోజు ఇక్కడ ఈ అవమానం జరిగిందని మూలాల్ని ఆయన గ్రహించగలిగాడు. మరి ఈ మూలాల్ని గ్రహించిన తర్వాత ఈ దేశంలో అణగారిన వర్గాల వాళ్ళు పైకి రావాలంటే ఈ వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ పనికిమాలినటువంటి ఏవైతే ఆచారాలు ఉన్నాయో వాటిని రూపుమాపాలంటే నేను ఒక కార్యాచరణ తీసుకోవాలని ఆయన నిర్ణయం తీసుకున్నాడు.
ఆయన చాలా క్లియర్గా ఉన్నారు. కానీ ఆనాటి ఆచారాల ప్రకారం బాల్యంలోనే ఆయనకి పెళ్ళి అయిపోయింది. పాపం 7-9 ఏళ్ల పిల్ల ఎదురుగా ఉంటే ఆమె భార్యగా ఆమెను చూస్తాడు అంత చిన్న వయసులో? తన తరువాత పుట్టినటువంటి ఒక ఆడపిల్లలాగా, చెల్లిలాగా దగ్గర కూర్చోబెట్టుకొని ఆమెకి అక్షరాలుగా పెట్టి ఈయన నిరంతరం చదువుతున్నారు. అంటే మన పరిసరాల ప్రభావం ఎంతగా పడుతుందో చూడండి. 18 ఏళ్ల వయసులో వాళ్ళ ఆయన జ్యోతిబా పూలే చక్కగా చదువుకుంటే ఆ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ భార్య ఏంటి ఈయన ఎప్పుడు చదువుకుంటున్నాడని ఆయన పక్కన కూర్చొని కూర్చొని ఊసులాట్లాగా ఆయన దగ్గర కూర్చొని అక్షరాలు నేర్చుకుంది. నిరంతరం ఈయన అధ్యయనం చేస్తుంటే ఆమెకు కూడా చదువు మీద వ్యామోహం పుట్టింది. పెళ్ళయ్యేసరికి ఆలు రానటువంటి ఆ వ్యక్తి పెళ్ళి అయిపోయిన